Shri మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారి గురించి వీరికి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఒకటో తేదీ ఏ విధమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతుందో పూర్తిగా తెలుసుకుందాం. వీరికి కుటుంబం విషయంలో కావచ్చు, ఆర్థిక విషయంలో కావచ్చు, ఉద్యోగంలో, వ్యాపారంలో, రియల్ ఎస్టేట్లో, విదేశీ ప్రయాణాలకు ఈరోజు ఎటువంటి అనుకూలంగా ఉంటుంది, ప్రతి రంగంలోనూ ఈరోజు ఏం జరగబోతుంది, అలాగే ఒక ప్రత్యేకమైనటువంటి సంఘటన సంఘటన వీరికి ఎలాంటి మలుపు తిప్పబోతుందో అనేక విషయాలను ఈ వీడియోలో చాలా విషయాలు చెప్పడం జరుగుతుంది. దయచేసి ఈ వీడియోని చివరి వరకు తప్పక చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అన్ని విషయాలు అర్థమవుతాయి. ప్రధానంగా చూసుకుంటే సింహరాశి మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు మనకు సింహరాశి కిందకు వస్తారు. సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశిగా ఉంటుంది. ఈ ఐదవ రాశిలో జన్మించినటువంటి సింహరాశి వారు ప్రత్యేకమైనటువంటి సింహరాశి వారు చాలామంది అహంకారులు అనుకుంటారు. కానీ ఇది అహంకారం కాదు, నిజాయితీకి ఒక ఆత్మగౌరవం. వాళ్ళు ఎవరి ముందు వంగరు. ఎందుకంటే వాళ్ళ హృదయంలో ఒక గట్టి నమ్మకం ఉంటుంది. నాకు నేనే రాజుని, నేనేదైనా కానీ సాధించగలిగే శక్తి నాలో ఉంటుంది అని ఒక ప్రత్యేకమైనటువంటి భావన, ఒక ప్రత్యేకమైనటువంటి ఆత్మవిశ్వాసం వీరికి ఉంటుంది. దీనిని ప్రతి ఒక్కరూ కూడా అహంకారం అనుకుంటారు. కానీ అది అహంకారం కాదు, ఆత్మగౌరవం అని వీరు చాలా సందర్భాల్లో దాన్ని నిరూపిస్తూ ఉంటారు. అయితే వీరికి శత్రువుల కంటే కూడా అభిమానులే చాలా ఎక్కువగా ఉంటారు. సింహరాశి వారు ఎప్పుడు చూసినా చాలామంది సహజంగానే వాళ్ళని ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళలో ఒక ఆకర్షణ ఉంటుంది. శత్రువులు ఉంటారు, కానీ వారిని ద్వేషించేవారు కూడా లోపల ధైర్యాన్ని గౌరవిస్తూ వీరు ప్రత్యేకమైన టాలెంట్ కలిగిన వారిని ఎప్పుడూ కూడా వీరిని మెచ్చుకునేటువంటి సందర్భాలు వస్తూ ఉంటాయి. అలాగే స్వయంగా వెలిగే దీపం లాంటి వారు వీరు. ఇతరులను మోటివేట్ చేయకపోయినా సింహరాశి వారు తమలోనే, ఇతరులు వీరిని మోటివేట్ చేయకపోయినా సింహరాశి వారు తమలోనే ఉత్సాహాన్ని వెలిగించుకుంటారు. ఒకసారి ఓటమి ఎదురై వారిలో మళ్ళీ లేవడానికి సహజమైనటువంటి ఒక శక్తి వస్తుంది. బయట ప్రపంచానికి ధైర్యం, గంభీరంగా కనిపించే సింహరాశి వారు ప్రేమలో మాత్రం చాలా సున్నితంగా మారిపోతారు. తమ యొక్క ప్రియమైన వాళ్ళ కోసం తాము ఊహించని త్యాగం చేయగలుగుతారు. కానీ ఒక్కసారి మోసం జరిగితే శాశ్వతంగా దూరం అవుతారు.
సింహరాశి వారు మనసు రాయిలా గట్టిగా ఉన్నవాళ్ళుగా కనిపించినా, ఎవరు చిన్న సహాయం చేసినా దాన్ని జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. కృతజ్ఞత చూపడంలో వీరి వీరికి ఎవరూ సాటిరారని ప్రత్యేకంగా చెప్పవచ్చు. సింహరాశి వారు ఎక్కడికి వెళ్ళినా ఒక లీడర్లా నిలుస్తారు. నాయకత్వం చూపించాలనే సహజ స్వభావం వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు ఆ స్థానం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళ యొక్క ఆత్మవిశ్వాసం, ధైర్యం చూపి ఇతరులే వాళ్ళు లీడర్గా చూస్తూ ఉంటారు. అలాగే వాళ్ళు ఇష్టపడిన వారిని నా వాళ్ళు అని భావించిన తర్వాత ఎవరికన్ను పడకుండా కాపాడుతారు. ఇది కొన్నిసార్లు ఆ వ్యక్తి ఒత్తిడిగా కనిపించవచ్చు. కానీ నిజానికి అది వారికి లోతైన ప్రేమగా ఉంటుంది. అతిగా కాపాడే మనసు వీరికి చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పవచ్చు. ఇతరులు విఫలమని భయపడే పనులు సింహరాశి వారు చేస్తారు. ప్రతికూల పరిస్థితులు కూడా వీరికి ఒక అవకాశంగా మార్చుకుంటూ వాళ్ళ మనస్తత్వంలో నేను ప్రయత్నించకపోతే ఎవరు చేస్తారు అనేటువంటి ఒక ధైర్యంతో నిండిపోతూ ఉంటుంది. గె గెలిస్తే ఘనత, ఓడితే గౌరవం అనుకుంటారు. సింహరాశి వారు గెలిస్తే గొప్పగా గెలుస్తారు, ఓడినా గౌరవంగా ఓడుతారు. వాళ్ళకి మోసపూరిత మార్గాల్లో గెలవడం అంటే అసలు ఇష్టం ఉండదు. బయట ప్రపంచంలో ఎంత ఆధునికంగా కనిపించినా లోపల వాళ్ళు ఆధ్యాత్మిక కోణం బలంగా ఉంటుంది. ప్రార్థన, దేవుడు లేదా ఆధ్యాత్మిక శక్తి మీద నమ్మకం వారికి లోపల నిలబెట్టే చాలా బలంగా నిలబెట్టే విధంగా ఉంటుంది. ఆధ్యాత్మిక పట్ల ఆకర్షణగా ఉంటారు. అయితే మొత్తంగా చెప్పాలంటే సింహరాశి వారి మనస్తత్వం అనేది అహంకారం కాదు. అది గౌరవం, ధైర్యం, కృతజ్ఞత, రక్షణ, ప్రేమ, సున్నితత్వం, నాయకత్వం ఇవన్నీ ఒకే వ్యక్తిత్వంలో ఉండడం వల్ల వాళ్ళు అందరికీ కూడా ఒక ప్రత్యేకమైన వ్యక్తిలా కనిపిస్తూ ఎప్పుడూ కూడా ఒక వెలుగు వెలుగుతూ ఉండేటువంటి వ్యక్తులని చెప్పవచ్చు. అయితే వారికి ప్రత్యేకంగా సింహరాశి వారికి సెప్టెంబర్ ఒకటవ తేదీ సోమవారం మొత్తం కూడా ఈరోజు సింహరాశి వారికి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీలో నాయకత్వ లక్షణాలు బయటకు వస్తాయి. ఉదయం నుంచే మీలో ఒక శక్తివంతమైనటువంటి ఉత్సాహం ఉంటుంది. కానీ మధ్యాహ్న సమయానికి కొన్ని అనుకోని ఆటంకాలు రావచ్చు. అయినా మీరు తీసుకునే నిర్ణయాలు చివరికి మంచి ఫలితాలను ఇస్తాయి. ముఖ్యంగా ఈరోజు ఎదుర్కొనే చిన్న సమస్యలే మీ భవిష్యత్తుకు పెద్ద పాఠాలు కూడా నేర్పుతాయి. అలాగే కుటుంబ కుటుంబంలో ఈరోజు మీరు ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. పెద్దల సలహా తీసుకుంటే చాలా మంచిది. ఈరోజు ప్రత్యేకంగా మీ యొక్క జీవిత భాగస్వామి నుండి మీకు మద్దతు లభిస్తుంది. దీర్ఘకాలం తర్వాత కుటుంబ సభ్యులు ఒక చోట కలిసే అవకాశం ఉంటుంది. సింహరాశి వారు ఒక చిన్న గొడవ కుటుంబంలో రావచ్చు. కానీ మీ యొక్క సహనం వలన అది పెద్ద సమస్యగా మారదు.
సాయంత్ర సమయానికి ఆనందకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఇలా మీ యొక్క కుటుంబ జీవితం ఈరోజు ప్రత్యేకంగా ఉండనుంది. అలాగే ఈరోజు ఆర్థికంగా ధన ప్రవాహం, ఆర్థిక విషయాల్లో ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఉదయం కొన్ని అనుకోని ఖర్చులు వస్తాయి. ముఖ్యంగా గృహము లేదా వాహనానికి సంబంధించినవి. కానీ మధ్యాహ్నం తరువాత కొత్త ఆదాయ సూచనలు ఉంటాయి. పెట్టుబడులు పెట్టాలనుకునే వారికి ఈరోజు చాలా జాగ్రత్త అవసరం. త్వరిత నిర్ణయాలు తీసుకోకండి. ఒక పెద్ద ఆర్థిక సహాయం అనుకోని వ్యక్తి ద్వారా కూడా రావచ్చు. మీకు ఈరోజు ఆదాయ సూచనలు అనుకోకుండా వస్తాయి. ఒక పెద్ద వ్యక్తి ద్వారా అనుకోకుండా కలిసి రావడం కూడా జరుగుతుంది. ఈరోజు వ్యాపారం అలాగే రియల్ ఎస్టేట్లో ఉన్నవారికి చూసుకుంటే వ్యాపారం చేస్తున్న వారికి ఈరోజు కొత్త ఒప్పందాలు వస్తాయి. లాభదాయకమైనటువంటి కాంట్రాక్ట్ మీ చేతుల్లో పడే అవకాశం ఉంది. కానీ కొత్త భాగస్వామ్యులు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టాలనుకునే వారికి శు శుభ సూచనలు కనిపిస్తున్నాయి. ఒక పాత డీల్ ఈరోజు ఫైనల్ కావచ్చు. దానివల్ల మీకు మానసిక ప్రశాంతత కూడా కలుగుతుంది. అలాగే విదేశాలు వెళ్ళాలనుకున్న వారికి, ప్రయాణాలు చేసేవారికి, విదేశీ అవకాశం కోసం ఎదురు చూస్తున్నటువంటి సింహరాశి వారు ఈరోజు శుభవార్త వింటారు. కొత్త వీసా అప్రూవల్, విదేశీ ప్రాజెక్టు లేదా పర్యటనకు సంబంధించినటువంటి సమాచారం రావచ్చు. ప్రయాణం చేసేవారికి అనుకోని ఆలస్యం ఉండవచ్చు ఈరోజు. కానీ చివరికి ప్రయాణం విజయవంతంగా కూడా ప్రత్యేకంగా జరుగుతుందని చెప్పవచ్చు. ఈరోజు ఆరోగ్యపరంగా చిన్న సమస్యలు, తలనొప్పి, అలసట, నిద్ర లేకుండా కాస్త సమయ సమస్యలకు మీరు గురి కావచ్చు. కానీ మానసికంగా మీరు చాలా బలంగా ఉంటారు. ధ్యానము లేదా చిన్న వ్యాయామం మీకు ఎంతో ఉపశమనాన్ని ఇస్తుంది. ఈరోజు మీరు ఇతరులకు ఆత్మస్థైర్యంగా ఇచ్చే శక్తి కలిగి ఉంటారు. ఇతరులకు మీరు చెప్పే మాటలు వారికి ప్రత్యేకమైనటువంటి అవకాశాలను కలిగించడంతో పాటు వారిలో కొత్త ఉత్తేజాన్ని నింపడంలో ఇది ప్రత్యేకంగా ఉపయోగపడుతుంది. ఈరోజు ప్రత్యేకమైనటువంటి సంఘటన సింహరాశి వారికి జరిగే అత్యంత ప్రత్యేకమైనటువంటి సంఘటన ఒక అనుకోని ఫోన్ కాల్ ద్వారా మీకు ఈరోజు ఎదురు చూస్తున్న వార్త వస్తుంది. మీ జీవితంలో కొత్త దారిని చూపుతుంది. కొంతమందికి ఇది ఉద్యోగ అవకాశమై ఉండవచ్చు. మరికొందరికి విదేశీ ప్రయాణం అనుమతి అయి ఉండొచ్చు. మరికొందరికి కుటుంబంలో ఒక శుభవార్త కావచ్చు. ఈ సంఘటన మీ జీవితాన్ని మలుపు తిప్పుతుంది. మీరు గతంలో ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులన్నీ ఒక క్షణంలో విలువ కోల్పోయేంతలా ఒక కొత్త అధ్యయనం ప్రారంభమవుతుంది. ఇలా మీ జీవితంలో అందుకే సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఒకటవ తేదీ ఒక పరీక్షతో కూడిన రోజు అయినప్పటికీ చివరికి విజయాన్ని ఇచ్చే రోజుగా అవుతుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా మీరు లైక్ చేయండి.
అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే ఇలాంటి మరిన్ని విషయాలు ప్రతిరోజు కూడా మీ ముందుకు రావడంలో ఎంతో కొంత సహకారంగా ఉంటుంది. ఇలా సింహరాశి వారి జీవితం ప్రత్యేకంగా ఈ యొక్క రోజు అనుకూలమైనటువంటి స్థితిలో ఉంటుంది. మిశ్రమంగా ఉన్న కొన్ని జాగ్రత్తలు పాటిస్తే విజయం మీదే. స్వస్తి.